మీ కెరీర్ చూసుకుంటే అలనాడు వెండితెర వెంకటేశ్వరుడు నందమూరి తారక రామారావు అభిమాన సంఘాల కార్యదర్శిగా మీ జీవితం, మీ ప్రస్థానం ప్రారంభమైతే, అంటే ఉద్యోగ జీవితాన్ని పక్కన పెట్టి వ్యక్తిగత జీవితాన్ని ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతి వెంకటేశ్వరుడు బోర్డుకి చైర్మన్ అవడం, ఈ జర్నీని కనుక మీరు ఒక్కసారి పర్యావలోకనం చేసుకుంటే, రీక్యాపిట్యులేట్ చేసుకుంటే ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
ఈ అవకాశం కల్పించిన నాకు ముందుగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. నేను ఆయన వల్లనే నాకు ఈ బాధ్యతలు వచ్చినాయి. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిసారి తిరుమలకి వెళ్ళారు. ఆయన అక్కడ ఒక ప్రకటన చేశారు, నేను తిరుమల నుంచి ప్రక్షాళన చేస్తాను అని,
ప్రక్షాళన కార్యక్రమం అక్కడి నుంచి
ప్రారంభం చేస్తాను అని ఆ రోజు అన్నారు. ఆ బాధ్యతలు నాకు అప్పచెప్పారు. కాబట్టి నేను ఆ దిశగా ప్రక్షాళన మొదలుపెట్టినాను. అంతే.
అదే మీరు మీ లైఫ్లో ఇది ఒక అనుకోని మలుప, అనుకున్న మలుపేనండి?
ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, నేను నాకు వస్తే నేను ఇవి చేయాలి ఇవి చేయాలని అనుకొని, దేవుడు సహకరించారు, చంద్రబాబు నాయుడు సహకరించారు.
దేవుడి రూపంలో చంద్రబాబు నాయుడు గారు సహకరించారు, అంతేగా?
అంతే,
100%. అంటే మీరు 1-2 సందర్భాల్లో మీరు చెప్పారు, ఇది నేను అడిగాను చంద్రబాబు నాయుడు గారిని అండ్ you deserve it అన్నారు అని చెప్పి.
అవును, వాస్తవమే. అది 1.5 year క్రితం అడిగాను, ఇప్పుడు కాదు.
అది కూడా అధికారంలోకి రాకముందే.
రాకముందే.
అంటే మీకు గన్ షాట్గా చంద్రబాబు నాయుడు గారు కూటమి అధికారంలోకి వచ్చేస్తుందని.
Why not?
Yes, గట్టి నమ్మకం.
మేము అందులో తలములకలై ఉన్నాం కదా.
అంటే మీరు
మేము ఎగ్జిట్ పోల్ కేకే సర్వే వాళ్ళ దగ్గర తీసుకొని మేము 161 సీట్స్ వస్తాయని చెప్పినాం.
మా
అందరు నవ్వారు, వీడికి పిచ్చి ఉండొచ్చు కానీ ఇంత పిచ్చి ఉండకూడదు, తెలుగుదేశం పిచ్చి, అయ్యా అన్ని అబద్ధాలు చెప్తున్నాడు అన్నాడు. అదే 164 వచ్చినాయి, మూడు ఎక్కువ వచ్చినాయి.
మూడు ఎక్కువ
అంటే కాన్ఫిడెంట్, గెలవటం కాదు, ఎస్.
కాన్ఫిడెన్స్, తంపింగ్ మెజార్టీతో గెలవడం. మళ్ళీ అంటే వాళ్ళకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినంత.
ఏ హోదా ఉందో లేదో నాకు తెలియదు, అవి కూడా రాకుండా ఉండాల్సింది. ఎట్లా వచ్చాయో మాకు అర్థం కావట్లేదు.
ఎలా వచ్చాయని మీ ఉద్దేశం?
ఏదో చేశారు కొంతమంది.
అంటే ఇప్పుడు ఆయన అఫ్ కోర్స్ ఏదో రామాయణంలో పిడకలు వేట కానీ, బట్ మీరు ఎత్తారు కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి గట్టిగా, చాలా గట్టిగా భీష్మించుకుని కూర్చున్నారు. దాని మీద మీ వ్యాఖ్యానం మీదైనా?
ఏమంటే ఏదైనా కావాలంటే వచ్చేస్తుందా? దానికి ఒక రూలు, రెగ్యులేషను, కోడ్ అవన్నీ ఉంటాయి కదా.
ఒక కోడ్ అవును.
నీకు ఎట్లా ఇస్తారు ప్రతిపక్ష పదవి?
ఇవ్వటానికి వీలు లేదు కదా రూల్ ప్రకారం.
అవునండి.
ఆయన అడిగిందల్లా ఇస్తారా ఏంటి?
గొంతెమ్మ కోరికలు అంటారు.
ఏం కోరికలు నాకు తెలియదు, కానీ ఆయన అడిగినవన్నీ ఇవ్వటం సాధ్యం కాదు.
మరి అదే
దానికి ఒక పద్ధతి అంటూ ఉంటుంది.
ఇంతకుముందు కూడా గతంలో లోగడ స్టేట్స్లో కూడా చాలా మందికి రాలేదు ప్రతిపక్ష హోదా. వాళ్ళు అఫ్ కోర్స్ క్లెయిమ్ చేయలేదు.
అదొక సాగు ప్రతిపక్ష హోదా. ఏం చేస్తారు ప్రతిపక్ష హోదా ఇస్తే?
ఇచ్చారు.
ఇప్పుడు ఆయన Z+ category ఉంది, మరి ఇంకేం కావాలి? ఏం కావాలి?
మీరు you deserve అని చంద్రబాబు నాయుడు గారు అన్న రోజున మీ తాలూకు ఫస్ట్ రియాక్షన్ ఏంటండి? ఎందుకంటే అంతకుముందు మీరు ఎప్పుడూ అనుకున్నా జరగలేదు.
అంటే ఆయన్ని యాక్చువల్గా నేను ఏమి 40 ఏళ్ళు ఏం అడగలేదు ఆయన్ని. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పని చేయటం తప్ప నాకంటూ ఇది కావాలా, ఇది కావాలా, ఈ పదవి కావాలా, ఈ పని కావాలని ఎప్పుడు అడగలేదు. అదే మొదటిసారి, మళ్ళీ అదే చివరిసారి.
అదే చివరిసారి కూడా కదా. ఇంకా మీరు ఇంకా అడగడానికి ఏం లేదు, ఇంకేం లేదు.
ఇంకేముంది, ఏం లేదు, చాలు ఇది.
అల్టిమేట్ అడిగారు, అగ్రతాంబూలం అడిగారు, మీకు అగ్రతాంబూలం చేతిలో పెట్టారు ఆయన. కానీ సార్ చిన్న మాట, కొన్ని మనిషి జీవితంలో కొన్ని అందుకున్న అర్హతలు కానివ్వండి, లేకపోతే ఎక్కిన ఎత్తులు కానివ్వండి, అవి ఒక్కొక్కసారి అదృష్టవశాత్తు జరుగుతాయి. బట్ దానిలో ఎంతో కొంత పాళ్ళు యోగ్యత అన్నది కూడా చాలా అవసరం. మీ కేసులో మీరు దేనికి ఎంత ఇస్తారు సార్? అదృష్టం అయితే యోగ్యత?
అన్నీ కలిసి ఉంటాయండి. మళ్ళీ ఇది ఒక పర్టికులర్గా చెప్పలేము. నాకు చేయాలని బాగా ఆశ ఉండే, నాకు ఏదో ఒకటి చేయాలి, అక్కడ మన మార్క్ అంటూ క్రియేట్ చేయాలి.
Br Naidu గారి పేరు చరిత్రలో ఉండాలి.
అది దేవుడు నిర్ణయిస్తాడు, నేను కాదు.
అంటే మీరు చరిత్రకి ఎక్కారనుకోండి ఆల్రెడీ, బట్ టీటీడీకి సంబంధించినంత వరకు ఆ సారస్వతంలో, తిరుమల తిరుపతి తిరుమల వారి సారస్వతంలో మీ పేరు కూడా.
ఇప్పుడు మొట్టమొదటి బోర్డు మీటింగ్లో మీ నిర్ణయాలు వినే ఉంటారు, అది కూడా చరిత్రే.
అవును, విన్నాను. చరిత్రే చరిత్రే. అసలు అన్నిటికన్నా చాలా గొప్ప, అంటే ఒక దుమారం లేపిన నిర్ణయం, అందరూ హర్షాతిరేకాలు వ్యక్తం చేసిన నిర్ణయం, అన్యమతస్తులు అన్నది కొండ మీద ఉండరాదు అన్నది మాత్రం మీరు సనాతన ధర్మానికి మీరు చేసిన ఒక గొప్ప సేవగా భావిస్తున్నారు అందరూ. మీ కామెంట్ ఏంటి దాని మీద?
అది వాస్తవమే కదా. ఇప్పుడు నేను గతంలో కూడా చెప్పాను చాలాసార్లు, ఇప్పుడు ఎవరన్నా అన్యమతస్తులు వస్తే అక్కడ రూల్ ప్రకారం డిక్లరేషన్ ఇచ్చి దర్శనానికి పోవాలి, రావద్దని అంటలేరు ఎవరు కూడా.
అది
అటువంటి డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళే అన్యమతస్తులు అలా అక్కడ ఉద్యోగం ఎలా చేస్తారు?
వెళ్ళడానికే పర్మిషన్ కావాలంటుంటే
అంటుంటే ఎట్లా కుదురుతుంది అది? సో అందుకని వాళ్ళు కొంతమంది అయితే సమయం దొరికినప్పుడు అంతా వాళ్ళ మతం గురించి ప్రచారం చేస్తారు.
Yes yes.
ప్రతి భక్తుడు రూపాయి, 2 రూపాయలు, 10 రూపాయలు ఉండి లేస్తే ఆ డబ్బులు వాళ్ళకి జీతంగా ఇస్తే వాళ్ళు ఆ విధంగా చేస్తే ఎట్లా? ఇప్పుడు ఆ ధర్మం మీద, ఆ దేవుడి మీద వాళ్ళకి భక్తి ఉండాలి.
ఎస్, భక్తి ఉండాలి, అంకిత భావం ఉండాలి.
అంకిత భావం ఉండాలి, అప్పుడే అక్కడ పనిచేయాలి.
అవునండి.
ఇప్పుడు మా సంస్థలు ఉన్నాయి, అది అన్ని మతస్థులు అందరూ పనిచేస్తారు.
Of course.
మాకు అట్లాంటి ఫీలింగ్ ఏం లేదు, అన్ని మతాలు వేలేయాలి లేకపోతే వాళ్ళని దూరం పెట్టేయాలి అనేది లేదు.
అవునండి.
పర్టికులర్గా టీటీడీ విషయం వస్తే దాని యొక్క ఇది వేరండి,
తిరుమల. పవిత్రత అసలు
you cannot compare with
with anything in the world. With అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అన్న మాట కరెక్ట్.
అంతే అంతే.
అది దాంట్లో మరి ఇంకా వేరే వర్డ్ లేదండి.
ఆయన సొమ్ము తింటా ఆయన్ని వ్యతిరేకంగా చేస్తామంటే ఎట్లా టాలరేట్ చేస్తాం
కరెక్ట్ సార్, కరెక్ట్.
మరి?
కానీ గతంలో నాకు ఎప్పుడు అంటే నా డౌటే మీ దగ్గర వ్యక్తం చేస్తున్నాను సార్, ప్రశ్న కాదు ఇది. టీటీడీ బోర్డులో పనిచేసిన, గతంలో లోగడ పనిచేసిన ఉద్యోగస్తులు, పై అధికారులు ఇంతమంది ఈ విషయాన్ని ఎందుకండి ప్రతిఘటించలేదు? ఈరోజు మీరు వచ్చి మాట్లాడే వరకు అది అసలు సర్ఫేస్కి రాలేదు. ఇన్నాళ్ళు ఎందుకు మాట్లాడలేదు సార్ వాళ్ళు?
మనిషికి ఈ పని చేయాలనేది సంకల్పం రావాల, అప్పుడే వాళ్ళు చేయగలుగుతారు.